Andhra, తెలంగాణలో ఇది చాలా ఫేమస్. ఒక్కసారి మటన్ పచ్చడి మీరు ఇలా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. ఇలా చేసి తింటే అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, అందరికీ ఎంతో ఇష్టమైన మటన్ పచ్చడి ఎలా తయారు చేయాలో ఇక్కడ తెలుసుకుందాం. నాన్ వెజ్లో మటన్ స్థానం చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఇది అంత ఖరీదైంది. ఒక్కోసారి ఇది కొని తిందామన్నా కూడా దొరకదు. ఇక పండుగ సమయంలో అయితే ఉదయం పూట క్యూలో నిల్చుంటే తప్ప దొరకదు. ఎంత ఆలస్యమైనా పర్వాలేదు, ఒక్క ముక్కైనా తినాలని అనుకుంటారు. మటన్తో ఒకటి కాదు అనేక రకాల వంటకాలు చేసుకుని తినచ్చు. వాటిలో అన్నిటికంటే మటన్ పచ్చడి రుచికి బాగుంటుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఫేమస్. ఇంకా చెప్పాలంటే దీనికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. దీని తయారీ ఆసక్తికరం. అరకిలో మటన్, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, నూనె, కారం, నిమ్మరసం, రుచికి తగినంత ఉప్పు, మెంతుపొడి. ముందుగా మటన్ను బాగా కడిగి శుభ్రపరిచి ఆపై దాన్ని పాన్లో బాగా ఉడికించి ఆ తర్వాత రంగు మారే వరకు బాగా వేయించాలి. మటన్ మెత్తగా చేస్తారు. ఇదే తినడానికి కూడా రుచిగా ఉంటుంది. ఇక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ఇంకా అన్ని రకాల పొడులు వేసుకుని ముక్కలకి పట్టించాలి. మీరు మరింత టేస్ట్ ఉండాలంటే దీనిలో కొద్దిగా నిమ్మరసం కూడా కలపండి. చివరిగా దీనిని ఒక గాజు పాత్రలోకి తీసుకుని రెండు రోజులు అలా కదలకుండా ఉంచండి. రెండు రోజుల తర్వాత దీన్ని వేడివేడి అన్నంలో కలిపి తింటే రుచికరంగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలా ఊరిస్తుంది ఈ మటన్ పచ్చడి.